అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫిబ్రవరి మార్చి నెలలో సూర్యుడు తన ప్రతాపం చూపించడం జరిగింది. ఇక ఏప్రిల్ నెలలో ఒక పక్కన ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే, సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వరుణుడు గర్జించి రైతులకి అపార నష్టం, ప్రజలకు పూర్తిగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. మరి మే నెలలో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? 2025 సంవత్సరంలో ఏప్రిల్ నెలలో లాగే మే నెలలో కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉందా? తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు మే నెలలో తీసుకోవాల్సిన అవసరం ఏంటి, జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఇక మనం చూసుకుంటే 2024 సంవత్సరంలో మనము మే నెలలో తక్కువగానే వర్షాలు చూడటం జరిగింది. కానీ 2023 సంవత్సరంలో మే నెలలో చాలా ప్రాంతాల్లో అధికంగా మనం వర్షాలను చూడటం జరిగింది. ఈ సంవత్సరం కూడా 2023 సంవత్సరంలో వర్షాలను ఏ విధంగా చూసామో అదే విధంగా ఈ సంవత్సరం కూడా మే నెలలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మే నెలలో ముఖ్యంగా సముద్ర భాగం నుంచి మేఘాలు వచ్చి కోస్తా తీరాన్ని ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మార్చి నెలలో కానీ ఏప్రిల్ నెలలో ముఖ్యంగా మనకి నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో కానీ, ఇటు మనకి ఏజెన్సీ అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో, మన్యం జిల్లాల్లో కానీ, ఆదిలాబాద్ కొండల ప్రాంతాల్లో కానీ, అలాగే భద్రాచలం దగ్గరలో ఉన్న కొండల ప్రాంతాల్లో కానీ భారీ మేఘాలు ఏర్పడి మార్చి ఏప్రిల్ నెలలో వర్షాలైతే పూర్తిగా కూడా మిగిలిన ప్రాంతాలకైతే విస్తరిస్తాయి. కానీ మే నెల వచ్చేసరికి మనకి ఎక్కువగా సముద్ర భాగం నుంచి తేమగాలులు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. కాబట్టి దీని ప్రభావంతో సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనకి వర్షాల జోరైతే మనకి మే నెలలో పెరగటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉంటాయి. అంటే మనం చూసుకుంటే విశాఖపట్నం కానీ, అలాగే ఇటు శ్రీకాకుళం కానీ, విజయనగరం సిటీస్ కానీ, కాకినాడ కానీ, విజయవాడ కానీ, అలాగే ఏలూరు సిటీ కానీ, అలాగే ముఖ్యంగా మచిలీపట్నం లాంటి గుడివాడ లాంటి ప్రాంతాలు కానీ మనకి సముద్ర భాగానికి దగ్గర ఉన్న ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో మే నెలలో అత్యధికమైన ప్రాంతాల్లో వర్షాల్ని ఎక్కువ చోట్ల అధికంగా చూడటానికి అవకాశాలు, సూచనలు ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక మనం చూసుకుంటే మే నెలలో కూడా రాయలసీమలో వర్షాల జోరు కొనసాగే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. మరొక పక్కన మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కువగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో అంటే ఉమ్మడి ఖమ్మం కానీ నల్గొండ లాంటి ప్రాంతాల్లో కానీ ఎక్కువ చోట్ల మనకి వర్షాలు మే నెలలో కొనసాగే సూచనలు అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక మనకి మే నెలలో ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో ఎన్ని రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది అనే ఒక ఓవరాల్ డేటా విషయంలోకి మనం చూసుకుంటే మనకి ఎక్కువగా మాత్రం ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాలు అలాగే ముఖ్యంగా రాయలసీమలోని బోర్డర్ ప్రాంతాల్లో ఎక్కువగా అత్యధికమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మనం చూసుకుంటే ఇటు విశాఖపట్నం కానీ అనకాపల్లి కానీ విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా. ఈ జిల్లాల్లో మనం చూసుకుంటే కనీసం మే నెలలో 3 రోజుల నుంచి తక్కువలో తక్కువగా 3 రోజుల నుంచి ఎక్కువలో ఎక్కువగా దాదాపు 13 రోజుల వరకు కూడా మనం వర్షాల్ని చూడటానికైతే ఈ జిల్లాల్లో అయితే ఉంది. అంటే తక్కువలో తక్కువగా మే నెలలో మనకి 3 రోజులు, ఎక్కువలో ఎక్కువగా దాదాపు 13 రోజుల వరకు కూడా వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. పలు ప్రాంతాల్లో పలు గ్రామాల్లో ఒక 2-3 రోజులు కంటిన్యూస్గా కూడా మనకి ఏప్రిల్ నెలలో పడిన విధంగానే వర్షాలు అయితే మే నెలలో పడటానికి కొన్ని గ్రామాల్లో అయితే సూచనలు కూడా ఉన్నాయి. ఇక మరొక పక్కన గుంటూరు, పల్నాడు అలాగే బాపట్ల జిల్లాతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 2 రోజుల నుంచి 10 రోజుల వరకు కూడా మనకి వర్షాలు పడటానికి అవకాశాలు ఆస్కారం అయితే ఉంది. అంటే కొన్ని గ్రామాల్లో 2 రోజులు ఉంటే మరి కొన్ని గ్రామాల్లో 5 రోజులు ఉంటుంది, మరి కొన్ని గ్రామాల్లో 4 రోజులు. ఆ విధంగా మనకి మే నెలలో ఉండే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనకి రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లా, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో 3 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో మనకి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అలాగే తిరుపతి కానీ చిత్తూరు జిల్లాతో పాటుగా కడప జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో కూడా మనకి 2 రోజుల నుంచి 12 రోజుల మధ్యలో మనకి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. తిరుపతి జిల్లాలో మనం చూసుకుంటే ఇక్కడ ఏప్రిల్ నెలలో తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ మే నెలలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పెరగటానికి అవకాశాలు ఆస్కారం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ జిల్లాల్లో కూడా మే నెలలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ముఖ్యంగా కర్ణాటకకి సరిహద్దు ప్రాంతాలు కానీ అలాగే తమిళనాడుకి సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల ఏప్రిల్ నెలలో లాగే వర్షాల్ని మనం చూడటానికి ఆస్కారం అయితే ప్రస్తుతానికి అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అలాగే ముఖ్యంగా కర్నూలు, అనంతపురం జిల్లాల్లో మే నెలలో మనము ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల అత్యధికమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే సిటీస్ వైజ్గా విజయవాడ కానీ, ఏలూరు కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, వైజాగ్ సిటీ కానీ, విజయనగరం, శ్రీకాకుళం ఈ సిటీస్తో పాటుగా కర్నూలు సిటీ, అనంతపురం ఈ సిటీస్లో ఎక్కువ చోట్ల మనకి కనీసం 3 రోజుల నుంచి 10 రోజుల వ్యవధిలో వర్షాల్ని మే నెలలో చూడటానికి ఆస్కారం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి కొన్ని జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంతో పాటుగా మనం చూసుకుంటే ఖమ్మం, నల్గొండ జిల్లాలో మే నెలలో 3 రోజుల నుంచి 10 రోజుల వరకు వర్షాలు నమోదయ్యే ఆస్కారం అయితే ఉంది. అలాగే మనకి తూర్పు తెలంగాణ జిల్లాలు కానీ, ఉత్తర తెలంగాణ జిల్లాలు కానీ, పడమర తెలంగాణ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అంటే ఏప్రిల్లో తీవ్రమైన వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యాయి. కానీ ఏప్రిల్ కంటే కొంచెం తక్కువగానే మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి. ఏప్రిల్ కంటే మనకి ఎక్కువగా మే నెలలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏప్రిల్ కంటే తక్కువగా మే నెలలో పలు భాగాల్లో తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మనకి ఏప్రిల్ నెలలో ఉన్నట్లుగానే వాతావరణం మనకి చాలా రోజులైతే మే నెలలో కూడా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో అంటే మనకి ఉదయం 6 గంటల నుంచి మనకి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా సూర్యుడు ప్రతాపం చూపించే అవకాశం అయితే ఉంది. అలాగే 2 గంటల నుంచి రాత్రి అర్ధరాత్రి సమయంలో మనకి సాయంత్రం సమయంలో వరుణుడు చాలా ప్రాంతాల్లో గర్జించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ఎండల తీవ్రత భారీగా పెరగబోతుంది. మే నెలలో మనకి ఎప్పుడూ లేని విధంగా మనకి ఎండల తీవ్రత కూడా అధికంగానే ఉండే అవకాశం అయితే ఉంది. మనకి ఇప్పుడు ఏప్రిల్ నెలలో దాదాపు 41 డిగ్రీ నుండి 44 డిగ్రీల వరకు కూడా ప్రస్తుతానికి చాలా ప్రాంతాల్లో నమోదవుతుంది. కానీ ఏప్రిల్ నెల వచ్చేసరికి ఎండల తీవ్రత కూడా అధికంగా ఉండబోతుంది. దాదాపు చాలా ప్రాంతాల్లో 44 డిగ్రీల నుండి 50 డిగ్రీల వరకు కూడా ఉండబోతుంది. ముఖ్యంగా రాయలసీమ లాంటి ప్రాంతాల్లో మనకి 46, 47 డిగ్రీల వరకు కూడా రానున్న రోజుల్లో చేరుకోబోతుంది. మే నెలలో చాలా చోట్ల రాయలసీమలో అత్యధికమైన ఎండల్ని చూసే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమ కానీ అలాగే కోస్తాంధ్రలోని చాలా ప్రాంతాల్లో 45 నుండి 50 డిగ్రీల మధ్యలో ముఖ్యంగా మనము ఎండల తీవ్రత చూసే సూచనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా ప్రాంతాల్లో మనకి 43 నుండి 49 డిగ్రీల వరకు, అలాగే కొత్తగూడెం కానీ అలాగే ముఖ్యంగా మనకి ఏదైతే కొండలకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు ఉన్నాయో ఇలాంటి ప్రాంతాల్లో 48, 49 వరకు కూడా మనకి టచ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి 44 నుంచి 50 మధ్యలో చాలా ప్రాంతాల్లో మే నెలలో ఎండల తీవ్రత అధికంగా ఉండబోతుంది. కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు అలర్ట్గా ఉండండి. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలు ఖమ్మం, నల్గొండ, అలాగే హైదరాబాద్ లాంటి ప్రాంతాలు కానీ, అలాగే మహబూబ్ నగర్, అలాగే వరంగల్తో పాటుగా ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో కూడా మనకి మే నెలలో 2 రోజుల నుంచి 10 రోజుల వరకు వర్షాలు ఉండే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మే నెలలో కూడా ప్రజలు, రైతులు ముఖ్యంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. దాదాపు రైతులందరూ కూడా కోతలన్నీ కూడా ఏప్రిల్ చివరికల్లా ముగిసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మే నెలలో వర్షాలు పూర్తిగా కూడా పెళ్ళిళ్ళకు కానీ అలాగే ముఖ్యంగా శుభకార్యాలకి నష్టం చేకూర్చే అవకాశాలు అధికంగా అయితే ఉన్నాయి. కాబట్టి మే నెలలో పడే వర్షాలు రైతుల కంటే కూడా ఎక్కువగా పెళ్లిళ్లకు, శుభకార్యాలకు చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో పడే వర్షాల వల్ల నష్టం చేకూర్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ శుభముహూర్తాల సందర్భంలో అలాగే ముఖ్యంగా ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల మనము మే నెలలో కూడా వర్షాల్ని చూసే అవకాశాలు అధికంగానే ఉన్నాయి. అలాగే ఎండల తీవ్రత అధికంగా ఉండబోతుంది. మే నెలలో పడే వర్షాలు మనకి భారీ పిడుగులతో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈదురు గాలులతో, అలాగే అక్కడక్కడ వడగళ్లతో మామిడి రైతులకి తీవ్రమైన నష్టం కలిగించే విధంగా అయితే ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఎండల తీవ్రత మాత్రం భారీగా ఉండబోతుంది. చాలా చోట్ల రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా మే నెలలో ఏ విధంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమతో పాటుగా ఉత్తర, తూర్పు, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణ జిల్లాల్లో వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉంది, వర్షాల జోరు ఏ విధంగా ఉండబోతుంది, ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.